నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను ఇల్లు జాగ్రత్త ఎవరిల్లు ఇంకెవరిల్లు మన ఇల్లే మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది గోర్కాలాగా నేను ఏమిటండి ఇక్కడ ఏదో వాసన వస్తుంది వాసన ఇక్కడ లేదే వాసన లేదే కాదు ఏదో పొగ వాసన అవునవును మిక్సీ కాలిపోయింది పొగ తాగింది దమ్ వదిలింది దగ్గొచ్చింది మీకా కాదు నా కాదు మిక్సీకి బెడ్రూమ్ లో మిక్సీ మిక్సీ కాదు బాత్రూమ్ లో హీటర్ ఏం మాట్లాడుతున్నారు ఏమిటో ఏమిటో సరే నీ వెళ్ళి త్వరగా వస్తాను ఎందుకు త్వరగా త్వరగా వెళ్ళి మెల్లిగా రా వెళ్ళు వెళ్ళు అమ్మాయ్యా మహాప్రభో ఇప్పుడు ఏమిటి నా గతి వాట్ ఏం కావాలి ఆ ఐ మీన్ ఆడవాళ్ళ ఓ బ్రాలు కావాలా అదేలేండి మగవాణి కదా చెప్పడానికి కొంచెం సిగ్గుపడి వస్తున్నాను ఏ సైజ్ కావాలి అయితే థర్టీ ఫోర్ లో ఒకటి లో ఒకటి లో ఒకటి ఇవ్వండి ఏది కావాలంటే అది వాడుకుంటాను అలాగే మరీ చిన్నది అబో మరీ పెద్దది కరెక్ట్ ఇంకా ఇదెందుకు అందమా పేరే పేరేమిటే అందమా కేటి ఆనందం చెప్పను చెప్పలేను చెప్పుకోలేను మేఘాన్ని చూసి నెమలి ఎందుకు ఆడుతుందో సూపర్ మార్కెట్ నుంచి వచ్చిన నిన్ను చూసి నేను కూడా అందుకే ఆడుతున్నాను ఏమిటండి బాబాయ్ గారు ఉన్నారు ఏముంది ఏదో చెత్త పని చేసింటాడు చెప్పుకోలేక తలెత్తుకోలేక షూ వంక చూస్తూ దించుకుని నిలబడ్డాడు ఆకాశ రామయ్య గారు ధైర్యంగా ఏ బేవర్స్ పని చేశారో చెప్పండి నేను మిమ్మల్ని క్షమించేస్తాను పిచ్చి పండ్లు చెత్త పండ్లు మీ ఆయన ఉండగా నేనెందుకు చేస్తానమ్మా ఇది మీ ఇంట్లోంచే వచ్చి నానెత్తినబడింది ఇంకెవరు సకల కళావల్ల పుండు ఆయన్ని అడుగు అది

ఎలా అంటే నీ ఏదో నేను కృష్ణమూర్తి బ్రా కాలినందుకు కేస కొత్త బ్రా కొన్నందుకు ఇంకో కేస సిగరెట్ కాల్చినందుకు మరో కేస కృష్ణమూర్తి హర్షద్ మెహతా మీద కూడా ఇన్ని కేసులు ఏవయ్యా అసలు నీకు తెలియని విద్య అంటూ ఏమి లేదనుకుంటాను నాకు తెలియని విద్యల్లా ఒక్కటే మనుషుల్ని చంపటం వచ్చే ఆదివారం నాడు హాఫ్ డే సెలవు పెట్టి మిమ్మల్ని చంపేద్దాం అనుకుంటున్నా నువ్వు హత్య చేస్తానన్నా నేను భయపడ్డాను కృష్ణమూర్తి బ్రాహ్ కుంభకోణం కేసు ఆడపిల్ల నిలబడ్డారా కూర్చోండి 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 ఆ అనుకున్నా ఎలా ఉన్నారు బాగున్నారా నే ఉన్నారు భామ లేదా స్నానం చేస్తుందేమో భామకి మీరు పర్లేదు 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 నేను అర్థం చేసుకోగలను మీకేం పర్లేదు ఏం తీసుకుంటారు బాడీకి బాగా వేడెక్కాలంటే హాటే కరెక్ట్ ఇప్పుడే వస్తాను తీసుకోండి మొహం పడకండి తీసుకోండి ఏమిటి ఆలోచిస్తున్నారు నేనే స్వయంగా నా చేతులతో కలిపా కాఫీ తాగండి పర్లేదు తాగండి అవును ఇందాక నుంచి నేను ఒక్కడనే వాగుతున్నాను మీరు ఒక్క ముక్క కూడా మాట్లాడలేదు తెలుగు రాదా ఇంగ్లీష్ మీడియం ఐ కెన్ మేనేజ్ ఏమిటి భయపడ్డారా భామా కమన్ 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 బామా నీ ఫ్రెండ్ ఎలా రిసీవ్ చేస్తున్నానో చూసావా హౌ ఇస్ మై ట్రీట్మెంట్ ఆ పిల్ల ఎవరో మీకు తెలుసా నీ ఫ్రెండ్ కాదు మరి మన ఇంట్లో కొత్తగా చేరిన పని మనిషి ఆ పని మనిషి ను లోపలికి వెళ్ళు వెళ్ళ ఆ నువ్వు తీసుకో చీర కనిపిస్తే చాలు ఉంటికి చుట్టిస్కోడమేనా ఆ పని మనిషి కూడా ఇంత అందంగా ఉంటారు